నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
గట్లనే ఈయనే ఉండు దొరా.
దొరా ఇది తీసుకో.
గా పోరి మస్తుగుంది, ఎవ్వరే అది?
గదెవరో లేదొరా, ఇది తాగుదరా. గట్టేసల్లో నీకు బచాయిస్తారో లేదో, తాగుదొరా.
రేపటికి దాన్ని రెడీలో పెట్టు, పండగ చేసుకోవాలి.
ఆ పొరి చిన్న దొర, నీ కాలు మొక్కుతాను దొరా, కావలిస్తే దాన్ని ఇడిసి నన్ను తీసుకుపోండి దొరా.
ఏయ్ నువ్వెందుకే ఈ ఆల్టి పండక్కి లాకప్పులో ఉన్నదిలే, రేపటి ముచ్చట కదా, దాన్నే తోలుకపోతా. ఏయ్ క్యాన్ అక్కడ పెట్టు.
ఏడా కమలి, మొత్తం సామాన్ అంతా తెచ్చినావు కదా, మంచి పని చేసినావు. ఆ బాడుకోలు తాను ఉండనీరు. పట్నంలో పూలు కడుతున్నావు కదా, ఆడ కూలిప్పిస్తా.
గా మేస్త్రికి ఇంకా రెండు వేలు బాకీ ఉన్నాం.
గా గుడంబాదంతా పెట్టి గీ గీ తానాకు తెచ్చినావు, ఆ మేస్త్రికి పైసలు ఇవ్వాలి.
అరే అయితే ఏమైంది, కూలి చేస్తే ఎరుదురు.
డబ్బులు
ఏ జల్దీ సాంపట్.
సాంపడు సాంపడు, జల్దీ సాంపడు.
ఏ కమలి,
చల్చా
పంచామణి జాస్ అప్పుడు బతికే ఇంత. ఇప్పుడు దీని ఎందుకు వేసుకున్నావు? మనమేం పెళ్ళికి వెళ్తలేముగా.
గా బస్తాలా పెడితే కాంచెలు పగలవా?
ఏడ వస్తాను ఇంట్లో అట్లా మనువాడ ఇంట్లో పీనిగేలా.
గప్ప చెడని.
ఇక్కడ అక్కడ వెళ్ళాలి, ఇక్కడ వెళ్ళాలి.
యాడే
ఏ కమలి, ఏందది గట్ల పెళ్లికి వచ్చి తిరిగి కూర్చున్నావు? లే లే, ఆ పార తీసుకో, పని చూడు.
తెర పాణం బాగా లేదు మేస్త్రి, దినాం కష్టం చేస్తానే ఉన్నా కదా. నిన్నటి సంధి పేయి సుస్తుగున్నది. ఈ ప్లాస్టిక్ తాళు పని కోసమేనా?
ఈ కేబుల్తా మనుషులతో మాట్లాడుకోవచ్చు, అవతలోడు చెప్పేది వినొచ్చు, టీవీలా బొమ్మలు కూడా చూడొచ్చు. అవునే, నీ మొగుడాడా కనిపిస్తలేడు?
గాడేడు ఉన్నాడు. అయినా కదేం చిత్రం మేస్త్రి, ఒకరికొకరు కనిపిస్తున్నాం కదా, ముచ్చటించటానికి గీతాళెందుకు?
తాడా? తాడేంది తాడు, దీనికి ఏం చెప్పి లాభం లేదు.
पाकिस्तान में संदिग्ध अलकायदा आतंकवादियों ने अफगानिस्तान की सीमा के साथ लगे उत्तरी वजीरिस्तान
అలే
కల్ బట్వాడైంది కదా, గీ పొద్దు బిర్యానీ కనపడుతుంది.
सूबे में विदेशी आतंकवादियों का सफाया करने की पाकिस्तानी सेना की कार्रवाई का कथित समर्थन करने के लिए छह कबायली नेताओं की गोली मारकर हत्या कर दी है।
ఇదంతా నా మగడి లొల్లి.
इससे पहले उत्तर पश्चिमी सरहदी सूबे के गवर्नर।
ये गालाती बातें करनो कचे, आपण सदा बातें करनो कच। ऊ हाँ
కౌలి అవి ప్లాస్టిక్ టాళ్ళు కావే కేవస్ తార్ భేజో ఖరాబ్ వేగోగే.
तारो भेजो खराब वेगो सांभळ। भाया माँ घालो जाको फेटिया आचो रे। ए लबारी सासी हटाई कोनी? ए
ఆటాడి కణే
सुधो हटाओ कोनी?
హనుగే సింధి అచ్చేర్ छागे सांजर पिए।
ఏం చేస్తున్నారు ఇక్కడ? ఈ వైర్ దొంగతనం చేసిన చూస్తున్నారా?
ए
ఏ కమిలి హో ఇది
चलो चलो रे गोरा भाई रे, साथ चलो सोबत चलो सारे जग मा। कत्ती देखा तो काई करा तो गोरा भाई काई वे चलो रे, तेनी देखा तो काई करा तो काई वेला मचारी।
ए, ఏం చేస్తున్నావు? బయటకెళ్ళు మేస్త్రి, నా మగడినే పిలుస్తాను. ఏ ఏ వదలు వదలు వదలు,
తాగుబోతు ఉంటాడు.
బయటికి పోరా.
తూనీ అవ్వ, దీని వలన మాట అంటలేదు.
మళ్ళీ చావంటే చంపేస్తాను.
ఏ కమిలే, ఇవాళ కాకపోతే తర్వాత ఏం దొరకవా?
జరా సిగరెట్.
ఏరా, బీడీలు తాగేవాడికి నీకు సిగరెట్ కావాలి? తాగబోతే అదవా.
మ్మ్.
ఏంటమ్మా ఏంటి?
చెప్పు తెగింది,
చెప్పు తెగిందా?
ఇక్కడ తెగింది.
ఎన్నో నెల?
నాలుగు.
ఎన్నో కానుపు?
రెండవది. మొదటిది ఆడపిల్ల.
ఆహా,
తాండాలోని ఇచ్చేసాం.
తాండాలోనా? ఎవరికి? ఆ ఆడపిల్ల దందా చేసేటోళ్ళకేనా? వాళ్ళేమో ఆ పాపని దొరలకు అమ్ముకుంటారు. వాళ్ళు పెంచి పెద్ద చేసి అందరి దగ్గర పండబెడతారు.
సాయి వేజో యాడే చ్వారీ నమ్మేసి గా పైసలతో దీన్ని కొన్నా, నీకు ఇచ్చుకుంటున్నా, కబూల్ చేసుకో, మమ్మల్ని మంచిగా చూడు. యాడే సాయి వేజో యాడే, యాడే సాయి వేజో యాడే.
అబు తూజ్ కసేన్ పరేసాన్ వేచి నువ్వు ఒక్కదానివి కాదు, గీ తండలందరూ ఆడపోర్లను అమ్ముకున్నోళ్లే కదా. గా పోరి గా తాననన్న మంచిగా ఉంటది. మన తాన పెట్టుకుని ఏం చేస్తాం?
కచెప్రే.
ఆడపిల్లలు పుడితే వడ్ల గింజలు పోసి సంపేటోళ్ళం మనం. కమస్కం గిప్పుడు గిన్ని పైసలన్నా దొరికితే రెండు దినాలు బువ్వ తినొచ్చు. వేండి తినే కళని.
హా, ఈ పేటియాలో పనిచేసుట్లా సవలతుండదు. గదే సాడీలలో అయితే చాలా మంచిగా ఉంటది.
సాడి యాడికెళ్ళి తేవాలే గా పోలీసోని లొల్లిలో కానీ ఆది మర్సినా.
హ్మ్, జర ఉండు, ఇది కట్టుకో, బాగుంటది.
ఈ అప్పుడు రాస్ అన్యాయ్ కువియే जो వియే దేక్ కమలి తార్ చారాన్ జనతన్ మద్దత్ తారో.
నిన్ను డిశ్చార్జ్ చేశారు కదా, నీ బిడ్డనెత్తుకుని వెళ్ళిపో.
పద పద.
నే బోను, ఈడికెళ్ళి పోను. మరుచోరు మన చావను.
ఈ పిచ్చిదాన్ని ఏరే వాడికి మార్చండి, దీనివల్ల అందరికీ నిద్ర లేకుండా పోతుంది.
అవు, నేను పాగల్దాని. నా పిల్ల గాని నా కీవండ్రి గిప్పుడి వండ్రి, గిప్పుడే పోతా.
పొద్దుపోయింది, సెక్యూరిటీ వాళ్ళు వచ్చి నిన్ను ఖాళీ చేయిస్తారు. వాళ్ళు వచ్చే లోపల వెళ్ళిపో.
ఏ, ఇక్కడ బీడీలు కాల్చకూడదు.
మరి బిడ్డ లాభగోగే.
ఇదేం గోలా, నిన్ను డిశ్చార్జ్ చేశారు కదమ్మా, పద పద.
నా బిడ్డ నా కీవండ్రి, ఈ బిడ్డ నాది కాదు.
ఆడపిల్లని చూస్తే అందరు ఇలాగే మాట్లాడతారు. పద పద రా, పద రామ్మరా, పద పద
వదలండి. చెప్పండి, మీరైనా చెప్పండి. నా పిల్లను నాకు ఇవ్వండి.
పదమ్మా రా, చెప్పేది నీకే, పద నడు.
వదలండి. నా పిల్లగాని నాకు ఇవ్వండి.
అరే చల్, బయటికి నడు, నడుమంటే.
వదలండి.
ఇదిగో నీ బిడ్డ.
ఈ బిడ్డ నాది కాదు. మరుచోరు కదే, మరుచోరు కదే. ఈ బిడ్డ నాది కాదు. నా బిడ్డను మార్చేశారు. నాకు పుట్టింది పిల్లగాడు, నాకు పిల్లను అంటగట్టిండ్రు. నాకు పిల్లగాడు పుట్టిండు, వీళ్ళమో ఈ పిల్లను అంటగట్టిండ్రు. నిజంగా ఈ పిల్ల నాది కాదు.
ఏంటమ్మా ఈ గొడవ? ఆడపిల్లంటే అందరికీ లోకువే, వదిలించుకోవడానికి నాటకం ఆడుతుంది.
సారు, నేను అబద్ధం ఆడలేదు. ఈ బిడ్డ నాది కాదు. మీరైనా సాయం చేయండి. నా బిడ్డను నాకు ఇప్పించండి. ఈ బిడ్డ నాది కాదు.
నా బిడ్డను నాకు ఇవ్వండి. ఈ బిడ్డ నాది కాదు, ఈ బిడ్డ నాది కాదు.
చూడమ్మా, నేను మీడియా నుంచి వస్తున్నాను. ఏం జరిగిందో వివరంగా చెప్పండి. అమ్మా, నీ ఇల్లెక్కడా?
సారు, నాది మధురావత్తాండ. నేను నా మగడు ఆ ఈటక బట్టి పని దగ్గర ఉంటున్నాం. కాడిని కూల్ చేసి బతుకేటోళ్ళం.
ఇగో సోములే
వస్తున్నదోరా.
ఏలు ముద్రేమా. ఇదిగో కమలి, కమలి ఏలు ముద్రేమా. నువ్వు భలే చమకాయిస్తున్నావే, నీ చెయ్యి భలే నాజుగ్గుంది.
నువ్వెప్పుడు గిట్లానే మాట్లాడతావు సారు.
రెడియా? రెడియా?
ఏ జో
తాగుబోతేదవా. ఇదిగా భారతి, భారతి దా
ఏ ఏ కేం చాలు రో.
Can take బోటి ఎక్సెస్ సింధు లావచ్చు.
ఏలుముద్రే.
అరే దుకాణాన్ని జావణో है, జల్దీ ఆ.
ఏ కమ్లీ, కేవడి జారీచి బద్యాన్ సోబత్ లేజో పాగల్చి.
యారే ఆటో లావణో మత్ని.
ఏం కావాలి బాబు?
అమ్మా నాకు అది కావాలి.
బిస్కెట్ గిట్లా కావాలనా బిడ్డ?
నాకు చెల్ చెల్ రే.
ఏంటి ఏం కావాలా?
పిండి అర కిలో, తేల్ పావు కిలో.
ఏంది వంద నోటిస్తున్నావు? బట్వాడా పడిందా? పాత బ్యాగ్ ఏం లేదా? ఏడుంటున్నావు? గా ఇటుక బట్టిల కానేనా?
గా గుట్టకాడే మేముండేటోళ్ళం, గిప్పుడు గీడుంటున్నాం.
నాలుగు నెలల దాకా పనికేం డోకలేదు. అక్కడ అపార్ట్మెంట్ కడుతుండ్రు, ఆడికెళ్ళి చేరు. నీ గనిగలాడుతున్నావు, నీకు పని ఇవ్వకపోవడం ఏంటి?
ఏ ఏంది సేటు పైసలన్నీ తీసుకుంటీవి?
అది అంతేలే, తీసుకెళ్ళు. ఉద్దరు కావాలంటే కూడా తీసుకెళ్ళు. నువ్వెక్కడికి పోతావులే.
కమలి మారు కమలి.
అత్ర జల్దీ దారు పిల్దో కాయి? రాందేణ్కి లాయో కే భూల్ గో?
एवडी देख.
మార్ కమ్లీ పార్టీదే. కూర ఎక్కడ?
అబ్బాయి तो लायो।
అరే రెడ్డియా, గుడంబా లాయచాం, తూ దారు కసం లాయో.
తారు దారు తీ ఈ సింధి నిషా తెరిచి తసే కంగారు తెచ్చికే.
ఇగో. ఎంతసేపు అయిందా నువ్వు వచ్చి? ఇక్కడ చల్లబడే వస్తున్నావా?
ఏడిది ఎవిడిదే కమ్లీ ఇంకా చల్లబడేలా.
कस्सो लागो है, इसी से न ले जाओ और पीन परबाती उठे नहीं।
నా నా బాటిల్ ఎక్కడ? ఎవడ్రా నా బాటిల్ తీసింది?
ఏమో.
గా గుడుంబ తాగి తాగి జీప్ ఖరాబ్ అయింది. గీసేంది మస్తుగుంటదిలే. ఏ మధ్య చాలు జామా. ఏ కాయిందో వరా వరా.
జానా
रेडिया
दारू पर बोटी भले रच रहे।
తీసుకోమ్మా. చాయ్ తీసుకోండి సార్. అమ్మా చాయ్. తీసుకోండి అమ్మా. పైసలు వద్దు కానీ పేపర్లో నీ ఫోటో వచ్చింది, ఇదిగో చూడు, ఇదిగో.
బిడ్డ నీది కాకపోయినా పసుకున కదా, కొద్దిగా పాలిస్తే నీ కొంప కూలదు. ఏ తమ్మి గిన్ని పాలు తీసుకురా. గిట్ల పసిబిడ్డ ఆకలితో నాలాడుతుంటే చూస్తా కూర్చుంటేవేంది? పాలు వాటి.
అమ్మా కమ్లీ, ఏం జరిగిందో వివరంగా చెప్పమ్మా.
అసలు మీరు ధర్నా చేయడానికి కారణం ఏంటి?
నీకు పుట్టింది ఆడపిల్ల మగపిల్లాడా? మాకు నిజం చెప్పు.
ఈ బిడ్డ నాది కాదు. నా బిడ్డను నాకు ఇవ్వండి. వాళ్ళేమో ఈ బిడ్డను అంటగట్టిండ్రు. నా బిడ్డను నాకు ఇవ్వట్లేదు.
చినుకు చినుకు చిటుకు చిటుకు చినుకు చినుకు చిలిమి చినుకు నేల రాలే చినుకు చినుకు నేస్తమేగా చినుకు తోడు రాదా చినుకు చినుకు దాహమైతే మనకు చినుకు చినుకు చిటుకు చిటుకు చినుకు చినుకు చిలిమి చిలుకు.
ఓలే ఖో.
वो छोरा देख,
હવે
खूब अच्छे।
చాలా అందంగా ఉన్నావు, వస్తావా?
चल चाल चाल
కాయిందో కాయిందో
केरी जो चाल,
కాయిందో కమ్లి కాయచ్చి. ఏయ్ చావిడికి సానికి రాత్రి నిద్రంటారా లే.
जल्दी चल। ए
ఎక్కండి.
కమలి కూర్చో. పద జర జల్దీ చల్.
పద పద బెస్ బెస్.
జగమే మాయా బ్రతుకే మాయా కమలి వేదాలలో సారమింతేనయా.
అమ్మయ్యా, వాడు రాలేదులే. తీర్థం ఆపు ఆపు.
స్టాప్.